Good evening Syria, greetings from F-16. So ఇది ఇజ్రాయెల్ అమెరికా ఈరాన్ని ఉద్దేశించి ఇచ్చిన ఒక మెసేజ్. చూడండి ఈ కథనం ఎంత విచిత్రంగా ఉందో. నిన్న ఫ్రైడే ఈరాన్ ఏదో ఒక పెద్ద సంఘటన చెయ్యబోతుంది, ఒక big event going to happen అని చెప్పి అమెరికా వాడు కూడా పూర్తిగా నమ్మేడండి. కాబట్టి వాడు ఏం చేశాడు, తన అతి ముఖ్యమైన రాప్టర్ 22 అనబడే మీకు బాంబర్స్ వీటిని నేరుగా మిడిల్ ఈస్ట్ దేశం ఖతార్ అలాగే జార్డాన్ ఈ దేశాల తన మిలిటరీ బేస్ దగ్గరికి తీసుకువచ్చి డిప్లాయ్ చేశాడు. ఇంతలో ఏం జరిగింది, మీకు Organisation of Islamic Cooperation meeting, మీకు ఈరాన్ యొక్క కొత్త అధ్యక్షుడు పెసెస్కియన్ అంటారు. సో ఈయనతో మీకు సౌదీ అరేబియాకు సంబంధించిన అతి ముఖ్యమైన నాయకులు మీటింగ్లో కూర్చున్నారు. నువ్వు ఏమో ఇవాళ శుక్రవారము ఇజ్రాయెల్ మీద దాడులు చెయ్యబోతున్నాము అని చెప్పి సర్వము సిద్ధము అని మాట్లాడుతున్నావు. కానీ నువ్వు గమనించాల్సిన విషయము, నువ్వు ఒక ఇజ్రాయెల్ అనుకుంటే పొరపాటు. ఇజ్రాయెల్ వెనుక అమెరికా ఉంది. అమెరికా యొక్క అతి శక్తివంతమైన ఆయుధాలు, యుద్ధ విమానాలు, మీకు యుద్ధ నౌకలు ఇవాళ మిడిల్ ఈస్ట్ వద్ద మీకు చక్కర్లు కొడుతున్నారు. ఎప్పుడు ఏం జరిగినా కూడా అమెరికా మనల్ని విడిచిపెట్టరు. దీనిని గమనించేవా? నువ్వు ఒక ఇజ్రాయెల్ అని మాట్లాడితే కుదరదు. నువ్వు యావత్ మిడిల్ ఈస్ట్ని ఒక ప్రపంచ యుద్ధములోకి లాగుతున్నావు. ఇప్పుడు ఇది అవసరమా? దయచేసి ఆలోచించు అని చెప్పి సౌదీ అరేబియాకు సంబంధించిన నాయకులు ఇలాగ ఈరాన్ అధ్యక్షుడికి చెప్పడము, ఇతను ఈరాన్ యొక్క సుప్రీం లీడర్, అతనికి కబురు పంపించడం, ఏమండి మొత్తము ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్ దేశాలు ఇలా మాట్లాడుతున్నారు, ఇవాళ మనం ఇజ్రాయెల్ మీద యుద్ధము ప్రకటిస్తే అందరూ కూడా ఇబ్బంది పడతారు అని చెప్పి చెప్తున్నారు కదా, మరి మనము ఏం చెయ్యాలి అంటే నువ్వు సైలెంట్గా వచ్చేసేయ్, ఇక్కడ మనం మాట్లాడుకుందాం, ఒక్కసారి రష్యాను కూడా కన్సల్ట్ చేద్దాము అని చెప్పి వీళ్ళు అనుకున్నారు. అంటే అర్థం ఏంటండి, ఫ్రైడే రోజు ఈరాన్ ఇజ్రాయెల్పై దాడులు చెయ్యరు అనేది కన్ఫామ్ అయింది. సో ఇప్పుడు ఇజ్రాయెలా మజాకా? ఒక్కసారి ఈ వార్త ఇజ్రాయెల్ దాకా, వీళ్ళ బంకర్లో కూర్చొని ఉన్న బెంజమిన్ నెతన్యాహు దాకా రావడము ఇజ్రాయెల్ యొక్క అసలు సిసలైన యుద్ధాన్ని ప్రపంచము చూడబోతుంది అని చెప్పి మీకు బెంజమిన్ నెతన్యాహు ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. అంటే ఈరాన్ మనల్ని ఏమీ చెయ్యలేరు అనబడే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా మోసాద్ని అలర్ట్ చేశారు.
పూర్తి డేటాను తెచ్చుకున్నారు. ఒక VIP బంకర్లో కూర్చొని వీళ్ళ వార్ రూమ్లో వీళ్ళు ఎక్కడ మనము ఈరాన్పై దాడులు చెయ్యాలి, ఈరాన్ మన మీద కాదండి, మనమే వాళ్ళ మీద ప్రీ ఎంప్టివ్ స్ట్రైక్ అని అంటారు, చేసి చూపిద్దాము. టార్గెట్ ఎక్కడా? సిరియా. ఎందుకంటే సిరియాలో ఉండే అమెరికాకు సంబంధించిన ఆల్ ఒమార్ ఆయిల్ ఫీల్డ్, ఇక్కడ కొంతమంది ట్రైబల్స్ వచ్చి అమెరికా ట్రూప్స్ని తరిమి వేశారని ఒక వీడియోలో మాట్లాడారు. మరి అమెరికా వాడు తన పగ ప్రతీకారం తీర్చుకుంటాడు కదా, తన రివెంజ్ స్ట్రైక్ అని చెయ్యాలని అనుకుంటాడు కదా. కరెక్ట్గా మనం ఇవాళ సిరియాను టార్గెట్ చేద్దాము. ఎవరు? America, Israel. దీన్నే good evening Syria, greetings from F-16. F-16 అంటే ఏంటండి? అమెరికా వాళ్ళ అత్యుత్తమమైన యుద్ధ విమానం. సో నేరుగా ఇజ్రాయెల్ అమెరికాకు చెందిన యుద్ధ విమానాలు సిరియా వెళ్ళాయి. అక్కడ షైరత్ మిలిటరీ బేస్ అని అంటారండి. షైరత్ మిలిటరీ ఎయిర్ బేస్ ఎవరికి సంబంధించింది? ఇది ఒక సిరియా అనుకుంటే పొరపాటు. రష్యా, ఈరాన్ ఈ దేశాలంతా కూడా మీకు ఈ ఎయిర్ బేస్నే వాడతారు. మీకు 2 రన్వేస్ ఉంటాయి, మీకు ఎయిర్ క్రాఫ్ట్ షెల్టర్స్ ఉంటాయి, పవర్ఫుల్ రేడార్స్ ఉంటాయి. ఇదంతా రష్యా టెక్నాలజీ. మీకు రష్యా, ఈరాన్ కలిసి ఈ ఎయిర్ బేస్ను సిరియాలో వీళ్ళు తయారు చేసుకున్నారు. సిరియాలో గత 12 ఏళ్ల నుంచి ఒక సివిల్ వార్ ఉందండి. ఒకవైపు అమెరికా, ఇంకొక వైపు రష్యా, వీళ్ళు యుద్ధాలు చేస్తున్నారు. మరి అలాంటిది షైరత్ మిలిటరీ ఎయిర్ బేస్ మీద అతి దారుణమైన దాడులు చెయ్యాలి అని చెప్పి ఇజ్రాయెల్, అమెరికా భావించడము డైరెక్ట్గా అటాక్స్ అండి. ఎలాంటి అటాక్స్ అంటే ఇంకొక 2-3 నెలల పాటు షైరత్ ఎయిర్ బేస్ను ఎవరు వాడలేరు. ఆ లెవెల్లో ఇజ్రాయెల్ వాళ్ళు, అమెరికా వాళ్ళు డ్యామేజ్ చేసేశారు. మరి ఇవాళ ఈరాన్ ఏం చెయ్యగలిగింది? అక్కడ మిడిల్ ఈస్ట్ దేశాలు భయపడ్డారు. అరబ్బు దేశాలంతా మమ్మల్ని యుద్ధంలోకి లాగకు అని చెప్పి ఈరాన్కి వార్నింగ్ ఇచ్చారు. మరి ఇజ్రాయెల్ వాళ్ళు ఏమైనా తగ్గారా, ఆగారా? లేదు కదా. డైరెక్ట్గా సిరియాలో ఇలాంటి దాడులు చేశారు. మరి ఇక్కడతో ఈ స్టోరీ అయిపోయిందా అంటే ఇంకొక ప్లేస్, దీన్ని హోమ్స్ రీజన్ అంటారండి. ఈ హోమ్స్ రీజన్ సిరియాలో ఎంత ఇంపార్టెంట్ అంటే రష్యా వాళ్ళు ఇచ్చే ఆయుధాలు, ఈరాన్ వాళ్ళు ఇచ్చే ఆయుధాలు, వీటిని అంతా కూడా పెద్ద పెద్ద గొడౌన్స్ నిర్మించి సిరియా వాళ్ళు కాపాడుకుంటూ వస్తారు. ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కాప్స్ అనబడే ఈరాన్కి సంబంధించిన సైనికులు దీనిని పర్యవేక్షిస్తూ ఉంటారు, రక్షిస్తూ ఉంటారు. సడన్గా F-16 విమానాలు వచ్చాయి. ఇక్కడ ఉండే డిపోస్ మీద తీవ్ర స్థాయిలో దాడులు. అంటే ఇజ్రాయెల్ ఎవరికి ఎప్పుడు భయపడరు అని అనడానికి ఇది ఒక ఉదాహరణ అండి. పెద్ద లెవెల్లో దాడులు జరిగాయి. మీకు అక్కడ ఉండే ఆయుధాలంతా కూడా తునాతునకలు అవ్వడం, ముఖ్యంగా చెప్పాలి అంటే కెమికల్ వెపన్స్, అంటే సిరియా వాళ్ళు ఎన్నో రకాలుగా కెమికల్ వెపన్స్ అక్కడ దాచి ఉంచారు. ఇది ఇరాన్ వాళ్ళు ఇచ్చిందే 100% అయ్యుండొచ్చు. ఈ కెమికల్ వెపన్స్ అంతా కూడా పూర్తి స్థాయిలో డెస్ట్రాయ్ అయిపోవడము ఇవాళ సిరియా, ఈరాన్ వీళ్ళందరూ బిక్కు బిక్కుమంటున్నారు. మనము ఏమో నెగోసియేషన్స్ చేద్దాం అనుకున్నాము, ఇంతలో అమెరికా, ఇజ్రాయెల్ వాళ్ళు ఈ లెవెల్లో దాడులు చేశారు ఏమిటి? చూడండి, టైమ్ మ్యాగజైన్కి మీకు బెంజమిన్ నెతన్యాహు గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, వీళ్ళందరూ తీవ్రవాదులండి, ఈ తీవ్రవాదులు ఇజ్రాయెల్ పేరు చెప్తేనే భయపడాలి, కొంతమంది హమాస్ తీవ్రవాదులను మేము విడిచిపెడతాము, హమాస్ని టోటల్గా డెస్ట్రాయ్ చేయాలనుకున్నాను, కానీ ఇవాళ నేనేం మాట్లాడుతున్నాను, కొంతమంది హమాస్ తీవ్రవాదులను మేము విడిచిపెడతాం. ఎందుకు? రేపు చరిత్రలో వాళ్ళు మాట్లాడాలి, మేము ఇజ్రాయెల్ మీద దాడులు చేశాము, వాళ్ళు మా మీద అటాక్ చేశారు, యుద్ధానికి వచ్చారు, మా సమస్యే లేకుండా చేశారు, ఇజ్రాయెల్ని ఎదిరిస్తే ఏమవుతుందో మాకు తెలిసి వచ్చింది. సో ఇలాంటి పొరపాటు ఎప్పుడూ కూడా హమాస్ మళ్ళీ చెయ్యకూడదు, పాలస్తీనియా చెయ్యకూడదు. ఇలాంటి కథలను ఈ హమాస్ తీవ్రవాదులు చెప్పుకుంటూ తిరగాలి. కాబట్టి హమాస్ తీవ్రవాదుల్లో కొంతమంది ఎలాగో బతికిపోతారు, వాళ్ళు ఈ కథలే చెప్తారు. మళ్ళీ వాళ్ళు సైన్యాన్ని సృష్టించుకుంటాము, తీవ్రవాద గ్రూప్స్ని క్రియేట్ చేస్తాము, ఇజ్రాయెల్పై దాడులు చేస్తామన్న ఆలోచన వచ్చినా కూడా ఎవరిని మేము విడిచిపెట్టాము అని చెప్పారు. పవిత్ర శుక్రవారము ఈరాన్ ఏదో చెయ్యబోతుంది అంటే సౌదీ అరేబియా వాడు ఆపాడు, అరబు దేశాల వాళ్ళు ఆపారు. ఇది అవకాశంగా తీసుకొని ఇజ్రాయెల్ వాళ్ళు సిరియా మీద విరుచుకుపడడము, అమెరికా వాళ్ళు వాళ్ళ F-16 విమానాలను వాడి తునాతునకలు చేసిన ఎయిర్ బేసెస్, ఆ ఫోటోలు ఒకసారి చూడండి. ఏ లెవెల్లో ఈ దాడులు జరిగాయంటే ఇజ్రాయెల్ ఎప్పుడు ఎవరికి ఎక్కడా భయపడరు అనడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణగా ఇవాళ యుద్ధ నిపుణులు అందరూ మాట్లాడుకుంటున్నారు. అంటే ఈరాన్ చెయ్యాల్సిన పని ఇజ్రాయెల్ ఇవాళ చేసింది అని చెప్పి మీకు కథనాలు వస్తూ ఉంటే ఈ యుద్ధము ఎటువైపు నుంచి ఎటువైపుకు వెళుతుంది? సో మీరు ఆలోచించండి. మరి ఇరాన్ మళ్ళీ రిటాలియేట్ చేస్తారా లేదా ఇంకా నెగోసియేషన్స్లోనే ఉంటారా అనేది మనం ఆలోచించాలి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.